హైదరాబాద్ గుల్జార్ హౌజ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో 17 మంది మృతి చెందడము అత్యంత బాధాకరం. ఉదయము అందరము బహుశా 5:30 నుంచి ఇది 6 గంటల సమయంలో జరిగిన సంఘటనగా మనం మీడియా ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియాలో 6 కొన్ని నిమిషాలకే బ్రేక్, 6 తర్వాత 6, 6:30 మధ్యలోనే టీవీలలో, ఎలక్ట్రానిక్ మీడియాలో గుల్జార్ హౌస్లో అగ్ని ప్రమాదం జరిగింది, అక్కడ చాలామంది ఆ ప్రమాదంలో చిక్కుకున్నారు అని మొదలు బ్రేకింగ్ రావడం, 17 మంది అనగానేసరికి సహజంగా మరి ఆ టైంలో టీవీలు చూస్తున్న వాళ్ళందరూ కూడా అలర్ట్ అవుతారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఆ సంఘటన, ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ ఆ బ్రేకింగ్లకు చూసి ఈ ఆ ప్రమాదాన్ని గ్రహించి ఇమ్మీడియట్లీ తక్షణమే జిహెచ్ఎంసి అధికారులకు, కమిషనర్ కానీ అధికారులకు, సంబంధిత అధికారులందరికీ కూడా అగ్ని ప్రమాదానికి ఎవరైతే సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఆ బ్రేకింగ్ చూసిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ వారు అధికారులకు సూచన చేయడం, దాంతోపాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి చెప్పడం కానీ, ఇక్కడ రాజ్యసభ హైదరాబాదులో అనిల్ యాదవ్ కానీ, అట్లాగే మరి మేయర్ విజయలక్ష్మి గారు కానివ్వండి, అట్లాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, హెల్త్కు సంబంధించిన మినిస్టర్ మరి హెల్త్ మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే సంఘటన స్థలానికి చేరుకొని తక్షణమే చర్యలు తీసుకోవాలి, అందులో ఇబ్బంది అందరినీ కాపాడాలని ఒక సూచన చేయడం జరిగింది. డైరెక్షన్స్ ఇవ్వడం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా చాలామంది అనుకోవచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విజిట్ అంటే ముఖ్యమంత్రి గారు ఆ టైంకి వారు ముఖ్యమంత్రి గారు ఆ టైంకి రేవంత్ రెడ్డి గారు ఆలోచన, ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, తక్షణం ముందైతే ముఖ్యమంత్రి గారు సంఘటన స్థలానికంటే ముందు అధికారులు కానీ సంబంధిత అధికారులు వాళ్ళందరూ పోవాలి, వాళ్ళందరూ ఆ చర్యల్లో ఇన్వాల్వ్ కావాలి, వాళ్ళని కాపాడాలి, ఏం పరిస్థితి ఉందో తెలుసుకోవాలి అనే ఒక ప్రయత్నం కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పనిలో ఉన్నారు. అక్కడ వారి ఇంటి నుంచే ఆ పనులు డైరెక్షన్స్ నడుస్తున్నాయి. నడుస్తూనే అప్పటికే ఎవరు మన నాగిరెడ్డి గారు అధికారి వారు కూడా సంఘటన స్థలానికి చేరుకున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఫైర్ స్టేషన్ సంబంధించిన ఫైర్ అటు కొన్ని అన్నీ కూడా ఫైర్ ఇంజన్లు కానీ అన్నీ కూడా టకా టకా జిఎంసీ అధికారులు కూడా చాలా కొంత సెకండ్లలో నిమిషాలలోనే సంఘటన స్థలానికి చేరుకోవడము ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అక్కడంతా. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు, తెలుగు ప్రజలకు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా పనిచేస్తుంది, చేసేది చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు ఈ రకంగా ఉదయము ఎప్పుడైతే ఆ టీవీలలో ఆ బ్రేకింగ్ చూసారో ఎవరికైనా షాకింగ్. అది మనం సామాన్య మానవులకైనా ఏ నాయకుడికైనా అది షాకింగ్. 17 మంది అందులో ఇరుకపోయారు, ఏంది పరిస్థితి అనేది ఎవరికైనా వాళ్ళందరూ బయటపడాలి, బాగుండాలని ఎవరైనా కోరుకుంటాం అదంతా. అందులోనే అందుకే ముఖ్యమంత్రి గారు ముందు ముఖ్యమంత్రి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే ముందు అధికారులు పోవాలి, సంబంధిత అధికారులు పోవాలని వారు ఆ పని మీద ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి వచ్చిరనుకోండి, ఆ టైంకి అధికారులంతా డిస్టర్బ్ అవుతారు. అక్కడ పని జరగాల, ముఖ్యమంత్రి గారి యొక్క ఫోటో అంటే ఆయన సేఫ్టీ కోసం ఆయన చూసుకుంటూ కూర్చోవాలి అధికారులు. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంఘటన స్థలానికి పోవడం కంటే బెటర్ వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ ఎట్లా అక్కడ మనం ఏం చేయగలుగుతాము, దాంట్లో అధికారులు ఏం పని చేయాలనే దాని మీదనే వారు అలాంటి చర్యలు తీసుకున్నారు. ఇది రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత, మాకు జిమ్మెదారు ఉంది, కాంగ్రెస్ పార్టీకి జిమ్మెదారు ఉంది. కాబట్టి ఇది నిజము కాబట్టి, ఇది వాస్తవాలు కాబట్టి ఇందులో ఏ ముఖ్యమంత్రికైనా ఏముంటుంది, వాళ్ళు బయట పడితే బాగుంటుంది, వాళ్ళు బతికితే బాగుంటుంది అని ఒక ఆశ ఉంటుంది ఎవరికైనా. కాబట్టి ఆ ప్రయత్నాలు జరిగినాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉదయం డైరెక్షన్లో అనే విషయాన్ని నేను మీడియా ద్వారా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దురదృష్టము ఆ టైంలో వారు పడుకోవడము, పడుకునే టైం అది, మరి అట్లా జరుగుతుందని వాళ్ళు అనుకోరు, ఎవరు అనుకోరు, అట్లా ఎవరు కూడా ఊహించరు. ఆ షార్ట్ సర్క్యూట్ కావడము, వాళ్ళు ఆ పొగ నిండిపోయి వాళ్ళందరూ ఆ ఊపిరాడక వారు చనిపోవడము, ఇదంతా నేను చెప్పినంత ఇదిగా ఉండదు. ఆ పరిస్థితులలో వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఆ పరిస్థితులలో అంటే వాళ్ళు కళ్ళు వాళ్ళు మేల్కొని వాళ్ళు తప్పించుకునే ఒక పరిస్థితులు కూడా లేకుండానే వాళ్ళు ఆ ఊపిరాడక ఆ పొగ నిండిపోయి శ్వాస ఆడక వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సెకండ్లలో నిమిషాలలో ప్రాణాలు వెళ్ళిపోయినాయి వాళ్ళందరికీ. కాబట్టి అప్పటికి అధికారులందరూ అన్నీ పలగొట్టుకొని అంతా చేసుకొని లోపలికి పోయేసరికి జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. అందరం కూడా బాధపడుతున్నాము. ఇది ఎవరు కూడా బాధపడి ఏదో మనము ఓదార్పు చేస్తే పోయే సమస్య కాదు. నేను ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి చిన్న డైరెక్షను, పొన్నం ప్రభాకర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ అంతా వాళ్ళు కూడా అందరు రావడం, డిప్యూటీ సీఎం దామోదర్ గారు, అనిల్ యాదవ్ ఫీల్డ్లోనే ఉన్నాడు, మేయర్ ఫీల్డ్లోనే ఉన్నారు. ఎవరి పనులు చేస్తున్నారు, ఎవరి పనులు యాజ్ ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు చెప్పిన పనులన్నీ అధికారులు, మా నాయకత్వం, మా క్యాబినెట్ అందరూ కూడా ఎవరి పనులు చేస్తున్నారు. అక్కడ మనం టీవీలో చూస్తున్నాం, అంతా కూడా టీవీలో చూస్తున్నాం. నేను కూడా అన్అఫీషియల్గా నాకు కొంత అక్కడ సునీల్ అని నా ఫ్రెండ్ సునీల్ అని, ఆ సునీల్ ఫ్రెండే ఇప్పుడు ఎవరైతే భార్య కూతురు కొడుకు చనిపోయారు చూడండి, వాళ్ళు నాకు అతను నాకు బాగా పరిచయం. అతను ఆ ఫ్యామిలీ చనిపోయిన వాళ్ళ అతను, వాళ్ళు ఏంది అక్క చెల్లె పిల్లలు కాబట్టి హాలిడేస్ అని వచ్చారు వాళ్ళు ఇక్కడికి. అందులో ఒక ఫ్యామిలీ మా సునీల్ అనే ఒక వాళ్ళ కజిన్ ఎవరో చుట్టమవుతారు, నాకు ఎప్పటికీ రెగ్యులర్ కలుస్తుంటారు నాకు. ఆ టైంలో జరిగిన సంఘటనలో ఒక కుటుంబం సంబంధించిన ఎవరైతే మా సునీల్ యొక్క బంధువు అంటున్నానో, నాకు సునీల్ అప్పటికే విషయం చెప్పిండు, అన్న ఇది చాలా జరిగిపోయింది, ఇక ఎవరు ఏం చేయలేరు దీంట్లో, ఇక అది వాళ్ళు ఎవరు అనుకోలేదు, ఇట్లా ఇట్లా షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఇట్లా ఏసీలో వాళ్ళ సిలిండర్ పేలుతుంది, లేకపోతే ఇంకేదో అవుతుంది అని అనుకోలేదు, ఊహించింది, ఇదంతా ఇట్లా జరిగిపోయింది. నేను అడిగిన, మరి నీ ఫ్రెండ్ కుటుంబంలో మరి ఏంది అంటే, నాన్న నా ఫ్రెండ్ వల్ల మా కొలిక్ వాళ్ళ చుట్టం వల్ల భార్య చనిపోయింది, కూతురు చనిపోయింది, కొడుకు చనిపోయిండు, ఇంకో కూతురు ఉంది అని. ఆ కూతురు అదే రోజు ఇన్సిడెంట్స్ మార్నింగ్ జరిగింది కదా, అదే రోజు 11 గంటలకు ఆమె ఏదో ఎగ్జామ్ ఉందంట. ఆ ఎగ్జామ్ ఉందని తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె. అంటే ఇప్పుడు తండ్రి, ఆ కుటుంబంలో ఒక తండ్రి ఒక కూతురు చెప్పుకోవడానికి ఇది జరిగిన విషయాలు. నేను అన్అఫీషియల్గా నేను ఎప్పటికప్పుడు మా సునీల్కి సంబంధించిన బంధువులు ఫ్రెండ్స్ కాబట్టి నేను తెలుసుకుంటున్నా, అది కూడా కొంత చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇదంతా ఓకే, ఇవన్నీ జరిగినాయి, బ్యాడ్ లక్ మనము ఎవరు కూడా ఏం మన ఎవరి చేతిలో లేదు అదిగా ఇదంతా. ఇది అసలు 17 మంది కొన్ని సెకండ్లలో నిమిషాల్లో చనిపోవడం అనేది మనం ఇంత ఈజీగా చెప్తున్నామో అంత అది ఒక ప్రాణి అంత ఈజీ మనం చెప్పినంత ఈజీ కాదు, కానీ కొంత బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం, మీడియా ద్వారా చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం. ఓకే, కిషన్ రెడ్డి గారు వచ్చారు, వారు సెంట్రల్ మినిస్టరు, వారికి కూడా బాధ్యత ఉంది, వారు రావాల్సిందే as a representative central minister. వారు వచ్చి ఏం చేయాలంటే అక్కడ పరిస్థితులను వారు చూడాలి. అంటే నేను యాజ్ ఎ సెంట్రల్ మినిస్టర్గా నేను ఏం చేయాలి, ఈ గవర్నమెంట్ అక్కడ పనులు చేస్తుంది, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇంటి నుంచి పర్యవేక్షిస్తున్నారు, నేనేం చేయాలి యాజ్ ఎ సెంట్రల్ మినిస్టర్గా నేనేం చేయాలి? వారు ఏం చేయాలి? ఇమ్మీడియట్లీ సీఎం గారితో కూడా మాట్లాడాలి, లేకపోతే నువ్వు ప్రధానమంత్రి గారితో మాట్లాడాలి. సెంట్రల్ మినిస్టర్గా యాజ్ ఏ సెంట్రల్ గవర్నమెంట్ పరంగా మీరు అక్కడ ఏమేమి చేయాలి మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. యాజ్ ఎ డెమోక్రసీ మీరు మీ వంతు మీరు చేయొచ్చు. కానీ వారు అసలు అక్కడ పరిస్థితి ఏంటి, అక్కడ వాళ్ళకే అక్కడ చనిపోయిన కుటుంబానికే తెలియకుండా జరిగిన సంఘటన అది. కిషన్ రెడ్డి గారు అక్కడ పోయి వాళ్ళని ఏం చేయాలి అనేది మానేసి గవర్నమెంట్ మీద ఒక రాయి కొట్టే కార్యక్రమం చేసిండు, బురద చల్లే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిండు. కిషన్ రెడ్డి గారు వారు కూడా ఒక చెయ్యి వేసిండు, పాపం ఏదో చేస్తున్నాడు అని తెచ్చుకోవాలి, నువ్వు పేరు తెచ్చుకో, అట్లా సర్వీస్ ఎవరైనా శభాష్ అంటారు. కానీ నువ్వు అసలు ఆల్రెడీ ఇక ఆడ మంత్రులంతా ఎవరి పనులు చేస్తున్నప్పుడు, అధికారులు చేస్తున్నప్పుడు ఇది పద్ధతి కాదు అనేది నేను కొంత చెప్తున్నా. మీరు సెంట్రల్ మినిస్టరు బాధ్యత మర్చిపోయారు, మీరు సెంట్రల్ మినిస్టర్ని మర్చిపోయి ఒక గల్లీలో ఒక లీడరు ఎదగాలనుకునేటోళ్ళు ఒక విమర్శ చేస్తే ఫోకస్ అవుతామనే రీతిలో కిషన్ రెడ్డి గారు నిన్న ప్రవర్తించారు. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. కిషన్ రెడ్డి గారు మరి అట్లా కాదు, కిషన్ రెడ్డి గారు ఆ టైప్ కాదు, నాకు తెలుసు. వారు మరి ఇట్లాంటి రాజకీయాలు చేయరు. కిషన్ రెడ్డి గారు నాకంటే చాలా సీనియర్, నాకు బాగా అనుభవం ఉంది వారితోటి. మరి ఎందుకు మరి ఆయన నిన్న ఏ మూడ్లు ఉన్నాడో, మరి ఏ టైం ఉందో, ఒకరేమన్నా నాకు ఎవరు అన్నారు ఇమీడియట్లీ మధ్యాహ్నానికి అన్నారు, కిషన్ రెడ్డి గారు అట్లా మాట్లాడడం ఏంటయ్యా, వారు సెంట్రల్ మినిస్టర్ కదా, కొంత ముఖ్యమంత్రుడు మాట్లాడి ఇంకేదన్నా సలహాలు ఇవ్వాల్సింది పోయి మరి ఏంది వారు ఇట్లా టెంప్ట్ అయ్యి ఇట్లా రాజకీయాలు మాట్లాడారు అని అంటే, ఏమో మరి ఈ మధ్యలో ఆయన ఈ మధ్యలో కిషన్ రెడ్డి గారు కొంత డిస్టర్బెన్స్ ఉన్నాడు, బహుశా ఆయన కేటీఆర్ కూడా ఏమైనా చెప్పి పంపించి ఇట్లా మాట్లాడని చెప్పిండేమో అని ఒకరు అన్నారు. అదేంటి అన్న.